సుకుమారులకు ఈ రాకుమారులు గడచిన దినంబున అడుగులు తడబడు ఈ అడవులు కడుంగడు నడచిన బడలిక చే కాబోలు వడలెరుంగక పడి నిద్రించుచున్నారే. రథంబులెక్కు రాకుమారులక కాలినడక పాలగచ్చురాళ్లపై పాదములు అంటియు అంటకుండ చరించు ఈ సుకుమారులక ఈ కంటక శిలా అరణ్య ప్రదేశము. చందన గంధ పరిమళంబులు ఆస్వాదించు మహారాజ సుతులక ఈ గంగానది శీతల ప్రాంత పవన ప్రదేశము. ఆహా రామలక్ష్మణులారా, అతులిత రాజ్య భోగముల, అతులిత రాజ్య భోగముల ఆయిగ కొన్నురు మోయునట్టి రాసుతుకిల ఏమి లేక కడు చోద్యముగా ఈ కుటీరమందు ఈ వ్యతలు భరింపగా వలసే. హే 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 విష్ణువు విష్ణువు పాప భారంబు దీర్ప దీక్షిత జనియిల్చనల్చిక వచింపగజల్లదే రాముడల్పుడే. ఈ రాముడల్పుడే, ఈ రాముడల్పుడే. ఆహా కౌసల్యా సుప్రజ రామా పూర్వా సంధ్యా ప్రవర్తితే ఉత్తిష్ట నరసార్దూల. కర్తవ్యం కర్తవ్యం దైవమానికం, కర్తవ్యం దైవమానికం, కర్తవ్యం దైవమానికం కర్తవ్యం దైవమానికం. రామలక్ష్మణులారా లెండు లెండు.
గురుదేవునికి వందనములు.
అఖండ విజయ సిద్ధిరస్తు.
గురుదేవా, గురుదేవా,
రామలక్ష్మణులారా, అదిగోనయ్యా ఉదయ సంధ్యా సమయము ఆరంభమైనది. సరయూ నదియు గంగా నదియు కలిగిచున్న ఆ పుణ్యతీర్థంబులలో మీరు కూడా స్నానములు చేసి రండు. మీకు బల అతిబల అను విద్యలు ఉపదేశించదను. వాటిని నేర్చిన వారికి ఆకలి దప్పులుండవయ్యా. సత్వరమును స్నానములు ముగించి రెండు నాయనలారా రెండు.
దేవురాజ్యానుసారం అడుగునే ఆశ్రయించదము గురుదేవా.
అహో హోయ్, అహో హోయ్, ఓ రాజకుమారా, ఓహో రాజకుమారా, బాలుడా బంగారు బాలుడా, బాలుడా బాలుడా బంగారు బాలుడా, బాలుడా బంగారు బాలుడా, బాలుడా బాలుడా బంగారు బాలుడా. కైపున్న మనగాడ కత్తి లాంటి కుర్రాడా, కైపున్న మనగాడ కత్తి లాంటి కుర్రాడ, ఓరయ్యో ఓరయ్యో నీకే మనసివ్వాలని ఉందరా బాలుడా బాలుడా బంగారు బాలుడా, బాలుడా బాలుడా బంగారు బాలుడా. కైపున్న నా కళ్ళన చూడరా, నా కళ్ళ చూసి నీవు నన్ను తాకరా. కైపున్న నా కళ్ళన చూడరా, నా కళ్ళ చూసి నీవు నన్ను తాకరా. వయసున్న వగలాడిని సొగసున్న చిన్నదానిని, వయసున్న వగలాడిని సొగసున్న చిన్నదాని, ముట్టుకుంటే కందిపోవునా, నన్ను ముట్టుకుంటే కందిపోవునా. ఆ, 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 బాలుడా బాలుడా బంగారు బాలుడా, బాలుడా బాలుడా బంగారు బాలుడా. నీల రంగు అందమున్న వాడివే, నీవు వయసొచ్చే వార సూపుగాడివే. నీల రంగు అందమున్న వాడివే, నీవు వయసొచ్చే వార సూపుగాడివే.
నా సెంతకి రమ్మురా నన్ను విడచిపోకురా, నా సెంతకి రమ్మురా నన్ను విడచిపోకురా, ఆలస్యం చేయబోకురా, నువ్వు ఆలస్యం చేయబోకురా. ఆ, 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 బాలుడా బాలుడా బంగారు బాలుడా, బాలుడా బాలుడా బంగారు బాలుడా, కైపున్న మనగాడ కత్తి లాంటి కుర్రాడా, కైపున్న మనగాడ కత్తి లాంటి కుర్రాడ, ఓరయ్యో ఓరయ్యో నీకే మనసివ్వాలని ఉందరా బాలుడా బాలుడా బంగారు బాలుడా, బాలుడా బాలుడా బంగారు బాలుడా.
రామలక్ష్మణులారా, సూచితిరా, అప్పుడే రాక్షస విన్యాసములు ప్రారంభించినారు. ఇదంతయు దండకారణ్య ప్రాంతము. ఈ ప్రాంతమంతయు రావణాసురుని ఆధీనమునందున మనము యాగశాల చేరు వరకు బహు జాగ్రత్తగా ప్రయాణము చేయవలెను.
అటునే గురుదేవా, అటునే.
ఆ ఆ ఆ దా దా.
రామలక్ష్మణులారా, వింటివా వికటాట్టహాసములు? ఆ వచ్చునది తాటక. ఆ తాటక పరమ దుర్మార్గురాలు. అది మనను సమీపించిన కొలది దాని బలము అధికమగుచుండును. నా పలుకులు విశ్వసించి రామచంద్ర తక్షణమే రామబాణము ప్రయోగింపుమయ్యా.
ఆ
అడునే గురుదేవా, అడునే. పుట్టద రాజవంశమునా గురుదేవా, పుట్టద రాజవంశమునా పుణ్యుడ బంకిరదేనుడిగో. పట్టి వనల్గ నొప్పిరిని మీ గురు శిక్షణలో చేపట్టి తిని అత్ర సత్రముల పాపమటల్చు తలల్పగా ఎట్టుల కొట్టుదో ఆడుదానిని కనకో విధి లిప్పియనంగా కౌశికా.
ఆ.
ఆ ఆ ఆ ఆ
ఆ.
రాఘవ, ఏమంటివి? ఆరంభమునందే ఆడదానిని సంహరించునంటియా? ఆహా, ఏమి అనుమానము రాజకుమార, నీది అనుమానమేనయ్యా.
ఆ.
ఆ వచ్చినది తాటక పరమ దుర్మార్గురాలు, మారీచ సుబాహులు దాని కుమారులే. ఈ యాగమును విధ్వంసము చేయనిది వారే. రక్తపు కుండలు తెచ్చి, ఎముకలు తెచ్చి ఆ యాగమును విధ్వంసం గావించుచున్నారు. నా పలుకులు విశ్వసించి తక్షణమే బాణము సంధించి ఆ తాటకను సంహరింపుము.
గురుదేవా, శ్రీహత్య మహాపాతకమునకు నా బుద్ధి ఒప్పుటలేదు.
ఆ.
ఆయుధమా ధరింపలేను, యుద్ధమా చెయ్యలేను.
ఆ.
ఆరంభమునందే ఆడుదానిని సంహరించుటియా స్వామి?
దా.
రాఘవ, నీవు నా వెంట పయనింపగుటకు ముందు ఏమంటివి?
ఏమంటిని మహాత్మా?
ఏమంటివా? గురునాజ్ఞను పాటించునంటివి కదా. అది శ్రీహత్య కాదు నాయన.
యథార్థమే కదా గురుదేవా.
నీవు రాజకుమారుడు, రాజులకు శత్రువులను చంపుట ప్రథమ లక్ష్యము. కావున నా పలుకులు విశ్వసించి ఆ తాటకను తక్షణమే బాణము సంధించి సంహరింపుము.
దా.
అడునే గురుదేవా, ధర్మ పాలనకై కదా తపస వెంట వచ్చితిమి. లక్ష్మణ, ధర్మ పాలనకై కదా తపస వెంట వచ్చితిమి. తండ్రి కెట్టులో నచ్చజెప్పి ఇంత చేచుయు చేతేదా అడుదాని నెట్లు చంపువోడా, గురుయసము ఎట్లు చైచివాడా.
ఆ.
రాఘవ, ఆ స్త్రీని చంపుట నీకు పాపం అంటదయ్యా.
ఆ.
అది పరమ రక్కసురాలు, పరమ దుర్మార్గురాలు. యాగమును మొట్టమొదటి విధ్వంసము గావించుచున్నది. మారీచ సుబాహులు దాని కుమారులే. నా పలుకులు విశ్వసించి అది మనలను సమీపించక ముందే రామబాణము ప్రదర్శింపుమయ్యా.
ఆ. ఆ. ఆ.
సరే కాని నేను మాత్రమేమి చేయగలను? ఓ ధర్మమా, నీ ఇచ్చ వచ్చినట్లు గావింపుము.
శబాష్. దా.
నిమిత్తమాత్రుడను దోషమెరగమౌను ఏగ రక్షణగా గురునాజ్ఞ చేత శ్రీవదకబోని తాటగా చమిల్క ఊచువాడా.
ఆ.
ఈ తాటగా చమిల్క గూచువాడా. లోక కళ్యాణము కూర్చో గురుదేవా.
ఆ. ఆ.
రాఘవ, మనము ఆ వంకకేక సవారించదు మరుండు నాయనలారా.
ఆ ఆ ఆ.